ఇప్పుడు మీరు నిజంగా దేవుని రుచి చూస్తే మీరు ఇలా ఉంటారని చెప్తున్నాడు. ఎలా ఉంటారంటే, ఎవరైతే దేవుని రుచి చూస్తారో వారు ఐదు కార్యాలు మానుకుంటారు. ఐదు కార్యములు మానుకుంటారు. ఏమేమి మానుకుంటారు? దుష్టత్వము, కపటము, వేషధారణ, అసూయ, దూషణ మానుకుంటారు. ఎవరు మానుకుంటారు?
ప్రభు దయాళుడు
రుచి చూసిన వారైతే మానుకుంటారు. నీవు రుచి చూడకపోతే నువ్వు దుష్టుని సంబంధివే. నీలో వేషధారణ ఉంది, నీలో కపటము, అబద్ధము ఉంది, అసూయ ఉంది, దూషణ అంటే బూతులు ఇంకా ఉన్నాయి. ఎందుకున్నాయి? దేవుణ్ణి రుచి చూడలే. దేవుణ్ణి రుచి చూస్తే ఇవన్నీ మనం ఏం చేస్తామంటే మానుకుంటావు. మానుకొని మౌనంగా ఉండవు. ఏం చేస్తున్నావు? కొత్తగా జన్మిస్తున్నావు. కొత్తగా జన్మించడం అంటే
బాప్తిస్మం.
బాప్తిస్మం తీసుకుంటావు. ఎప్పుడు తీసుకుంటావు బాప్తిస్మము?
ఆయన ఉత్తముడని
దేవుని రుచి చూస్తే. మనము మనకేమో డబ్బు రుచి, వస్తువుల రుచి, చదువు రుచి, ఆహార రుచి, పెళ్లి రుచి, ఈ రుచులు మనం మరిగినాం. అందుకే ఆ రుచుల కోసం మనం ప్రాకులాడుతున్నాం, ఆ రుచుల కోసం వెంటబడుతున్నాం. కానీ దేవుడు దయాళుడని, దయగలిగిన వాడని, ఉత్తముడని, మంచివాడని మనము రుచి చూస్తే మనం ఖచ్చితంగా కొత్తగా జన్మిస్తాం. కొత్తగా జన్మించే వ్యక్తి ఏం చేస్తాడంటే ఊరికి జన్మించాడు, ఇవన్నీ మానుకొని జన్మిస్తాడు. ఈ ఐదు కార్యాల్ని మానుకొని కొత్తగా జన్మించి మళ్ళీ మౌనంగా ఉన్నాడు. ఏం చేస్తున్నా అంటే అతడు ఎదుగుతాడు అని చెప్తున్నాడు. అతడు ఏమవుతాడు? దేవుని రుచి చూసిన వాడు ఎదుగుతూ ఉంటాడు, ఎప్పుడు కూడా వర్ధిల్లుతూ ఉంటాడు. మరి నీవు నేను ఎదుగుతున్నామా?